మరి అందరికీ నమస్కారం.
ఆ.
నేను మీ Narra sathish yadavను, పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం లక్కారం గ్రామము. నేను మీ Narra sathish yadavను. నన్ను మీ అభిమా నా అభిమానులందరూ ఎప్పటికీ ఇలాగనే మీ సపోర్ట్ నాకు ఉండాలి. చాలా కామెంట్లు రాస్తున్నారు, నాకు చాలా ఆనందం ఉంది. అంతేకాకుండా నా పేరు Narra sathish yadav, మా నాన్న పేరు నర్ర కుమరయ్య కీర్తిశేషులు, మా అమ్మ పేరు నర్ర లక్ష్మి, మా భార్య పేరు నర్ర శ్రీలత. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక్క కొడుకు. పెద్ద బిడ్డ పేరు సంజన కీర్తన, నా కొడుకు తరుణ్ చంద్ర. మా పిల్లలు కూడా చాలా చక్కగా పాటలు పాడతారు. అదేవిధంగా ఈరోజు ఇరవై ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు మా చిన్న బిడ్డ కీర్తన, ముద్దుగా ఆపీలు అంటారు. నా బిడ్డకు ఒక్క చిన్న లాలిపాట పాడుతున్నా. బర్త్డే సందర్భంగా, నా బిడ్డ పుట్టినరోజు సందర్భంగా లాలిపాట పాడుతున్నా. అందరూ ప్రేక్షకులందరూ మీ దీవెనలు మా బిడ్డ పైన మా పైన ఉండాలని కోరుకుంటూ నా బిడ్డకు ఒక లాలిపాట. ఓ ఆయమ్మా సిలకవు నా బిడ్డ సిలకావు నీవు,
హాయ్ రామ.
ఓ ఆయమ్మా సిలకావు కీర్తన సిలకావు నీవు,
హాయ్ రామ.
ఓ ఆయమ్మా శ్రీరాముడు గేటి ఉయ్యాలలు,
హాయ్ రామ.
ఓ ఆయమ్మా బాలవే నా బిడ్డ బాలావు నీవు,
హాయ్ రామ.
ఓ ఆయమ్మా బలరాముడు గేటి ఉయ్యాలలు,
హాయ్ రామ.
ఓ ఆయమ్మా కోగిలలు కొమ్మెక్కే సిలకరాతమెక్కే,
హాయ్ రామ.
ఓ ఆయమ్మా సిలకాలు తిన్నాయి అవి జీడి పళ్ళు,
హాయ్ రామ.
ఓ ఆయమ్మా మా కీర్తన తిన్నాయి అవి పాల పండ్లు.
హాయ్ రామ.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో, ఎడవాకు నా బిడ్డ జోలాలి జో జో.
లవణ భవన శ్రీ శైలమాత జోలాలి జోజో, ఎడమకు కన్న బిడ్డ జోలాలి జోజో.
అరే ఏడు తిన్నా చిత్తవరు జోలాలి జో జో, ఎత్తుకోలేరు బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఏడవాకు కీర్తన జోలాలి జో జో.
ఆ తిలకావు కన్న బిడ్డ జోలాలి జో జో, తిలకావు నీవు కాదా జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఏడవాకు కీర్తన జోలాలి జో జో.
అరరే శ్రీరాముడు గేటి జోలాలి జో జో, ఉయ్యాల లూగరాదు జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఏడవాకు కీర్తన జోలాలి జో జో.
ఓ ఆయమ్మా జోలాలి పాడాలి.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఏడవాకు కీర్తన జోలాలి జో జో.
అరరే యములాడ జాతర కాడ జోలాలి జో జో, రాజన్న గుళ్ళ కాడ జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఏడవాకు కీర్తన జోలాలి జో జో.
ఆ జగమేలే పార్వతి జోలాలి జో జో, పండ్లమ్మ వచ్చినాయి జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఏడవాకు కీర్తన జోలాలి జో జో.
అయ్యో పండుకోవు కీర్తన జోలాలి జో జో, పండ్లు గోదిస్తా గాని జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఎడవాకు కీర్తన జోలాలి జో జో.
ఓ ఆయమ్మా జోలాలి పాడాలి.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఎడవాకు కీర్తన జోలాలి జో జో.
ఆ ఊరికి ఉయ్యాలాలు జోలాలి జో జో, అమ్మచ్చి నాయి బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఎడవాకు కీర్తన జోలాలి జో జో.
అరెరరే ఏం పెట్టి నేను కొందు జోలాలి జో జో, ఎండి ఉయ్యాలలు బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఎడవాకు కీర్తన జోలాలి జో జో.
అరెరరే పైసిచ్చి నేను కొందు జోలాలి జో జో, పవిడి ఉయ్యాలలు బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఎడవాకు కీర్తన జోలాలి జో జో.
ఓ ఆయమ్మా జోలాలి పాడాలి.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో, ఏడవాకు కీర్తన జోలాలి జో జో.
సిరులనికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెరగని పాప కన్నులే మలగని దీపాలు.
సిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటుపటి మాటల ముద్దు మాటలే మాటల ధాన్యాలు.
సిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
అరరరే ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలే ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
ఏసీలోన బిడ్డ నువ్వు ఐసు గడ్డవే, ఎండా కట్ట బిడ్డ నువ్వు కరిగిపోతావా.
ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవే, ఎండా కట్ట బిడ్డ నువ్వు కరిగిపోతావా.
అరరర నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కట్ట బిడ్డ నువ్వు అల్లిపోతావా.
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కట్ట బిడ్డ నువ్వు అల్లి పోతావా.
లాలలలలలా లలలా లాలలలలలా లలలా. సిరలని
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
సిరులని కించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెరగని పాప కన్నులే మలగని దీపాలు.